Hi brother, ఎక్కడి నుండి వచ్చినారు?
Hi bro, Bhadradri Kothagudem, Telangana.
Okay, Telangana నుండి వచ్చినారు.
ఉమ్, ఉమ్,
మీకు ఎలా అనిపించింది కోర్సు ఇది?
బాగా అనిపించింది.
ఓకే ఓకే
ఆ, ఏంటంటే మేము ఇక్కడ ఫస్ట్ వచ్చే ముందు కొంచెం అనుకున్నాం.
ఉమ్,
అంటే అన్న నీ ఫస్ట్ మేము చూసింది ఏంటంటే మీ దగ్గర మేమైతే వర్క్ చూడలేం, మీ కొన్ని వీడియోస్ చూసాం యూట్యూబ్లో.
ఉమ్, అవును.
చూసి ఆ, పర్లేదు, ఓకే, మనం పెట్టే అమౌంట్కి మనం నేర్చుకునే దానికి పర్లేదు.
ఉమ్,
మన దగ్గర ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక మనకు ఒక పాయింట్ దొరికితే చాలు అనుకున్నాను అనిపిస్తుంది.
ఆ,
అన్ని ఇన్స్టిట్యూట్లకి అదే అన్నీ దొరకవు, ఏదున్నా కూడా ఒక పాయింట్ అనేది ఎక్కడో చోట దొరికిద్దని.
ఉమ్. మళ్ళీ ఇక్కడ దొరికింది, ఒక పాయింట్ దొరికింది, రెండు దొరికినాయి, పది పాయింట్లు దొరికినవి.
ఒక పాయింట్ కాదు పది పాయింట్లు దొరికినాయి వచ్చింది. మాకైతే నమ్మకం వచ్చింది. మీరు కూడా మాకు బ్యాకప్ ఇస్తా అన్నారు, ఏదన్నా కూడా మాకు ఏదన్నా అడగండి ఆ, చేస్తా అన్నారు.
ఓకే, ఇస్తాం. ఉమ్.
అది నాకైతే చాలా బాగా నచ్చింది.
కాదు, మీరు ఇక్కడ ఇన్స్టిట్యూట్లో ఇన్ని రోజులు నేర్చుకున్నారు కదా, మీకు బ్యాకప్ అవసరమా?
ఉమ్. లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
బ్యాకప్ అవసరమా మీకు?
మీ
ఇప్పుడు మీరు పిన్ టు పిన్ తెలుసుకున్నారా, తెలుసుకులేరా
పిన్ టు పిన్ తెలుసుకున్నాం. మేము మేమే సక్సెస్ చేసినాం కొన్ని ఫోన్లు అయితే.
మీరు? ఉమ్, ఓకే, అవును.
మేము వచ్చి అసలు లైవ్ ఫోన్ ఇచ్చి మీరు చేయమంటే అది ఇప్పుడు ఎవరు కొత్త స్టూడెంట్ ఎవరైనా కూడా ఆ, ఎవరు వచ్చినా కూడా లైవ్ ఫోన్ ఇస్తే భయపడతాడు.
ఉమ్, అవును అవును.
అంటే మీరు గురువుగా అయ్యుండి అతనికి ఫోన్ ఇచ్చిన తర్వాత ఎవరైనా కూడా భయపడతారు.
ఉమ్, ఉమ్,
ఎందుకు భయపడతారు? అది లైవ్ ఫోను అనేది భయపడతారు. మీరు అట్లా లేదు, ఎందుకంటే మీరు ఫోన్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత కూడా అతను అతనికి అతని కాన్ అతని మీద అతని కాన్ఫిడెన్స్ రావాలి, రావాలనే చేస్తాడు.
ఆ, ఉమ్, ఓకే, రావాలి. అవును
అది మీరు అతన్ని ఏమనట్లేదు, చేస్తే చేయండి బ్రదర్, వస్తే వచ్చింది, లేకపోతే లేదు, రాకపోతే మనం ఇంకోటి చేద్దాం.
అవును. ఆ, లేదు, అంతే కదా. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఒక ఒక ఒకటి ఫెయిల్యూర్ అవుతావు, రెండు ఫెయిల్యూర్ అవుతావు, మూడోది సక్సెస్ అవుతారు కదా.
ఉమ్, ఉమ్. అది స్టూడెంట్కి అయితే నమ్మకం వస్తుంది కదా, మేము అదే అనుకున్నాం.
అది కదా సక్సెస్ వస్తుంది కదా.
అదొక నమ్మకం అయితే దొరికింది. ఎప్పుడు ఎవరైనా స్టూడెంట్స్ ఎక్కడ ఇన్స్టిట్యూట్లో అయినా కూడా డెడ్ మొబైల్స్ మీద చేపిస్తే ఏం రాదు, లైవ్ మొబైల్స్ చేపిస్తేనే అతనికి ఒక నమ్మకం అనేది వస్తుంది.
ఉమ్. ఇప్పుడు మీరు ఇన్స్టిట్యూట్లో ఇన్ని రోజులు నేర్చుకున్నారు కదా.
డెడ్ మొబైల్స్ నా చేతిలో నుంచి చేశాను, ఆన్ అయింది, నేనే సక్సెస్ చేశాను, నేను ఒప్పుకుంటా దాని గురించి, నేనేం ఏం లేదు.
ఉమ్, ఓకే, గుడ్ లక్. ఓకే. ఉమ్,
ఆ, నేను ఆల్మోస్ట్ ఐదారు మొబైల్స్ తీసుకొచ్చిన, మీరు పక్క నుండి నాకు చేయించారు, నేను చేశాను.
ఓకే.
ఆ భయం అనేది పోయింది, నేను చేయగలుగుతా.
ఇప్పుడు సీల్డ్ తీయడం ఎలా అనిపించింది నీకు? సీల్డ్ అందరు అక్కడ పట పట పిక్తున్నారా?
షీల్డ్
ఇక్కడ పట పట పిక్తున్నారా?
షీల్డ్ అట్లేం లేదు, చాలా నీట్గా డ్రిల్ చేసి నీట్గా పెట్టి తీయటం అనేది అది చాలా అంటే సేఫ్ మెథడ్లో తీయటం అనేది అది మంచి.
ఉమ్, ఓకే. ఆ,
మాకు ఎవరికి తెలియదు ఇక్కడ చాలా మంది ఏంటంటే బయట ఏదో అనుకుంటారు, ఇక్కడ చాలా ఎక్విప్మెంట్ ఉన్నాయి, అన్నీ మనకి అడ్వాన్స్డ్ ఉంది, ఇక్కడ చేయగలుగుతున్నాం.
ఉమ్, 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 ఓకే.
ఏదైనా కూడా సింపుల్ మెథడ్స్, ఇక మనం ఎక్కువ రిస్క్ తీసుకోకుండా సింపుల్ మెథడ్స్లో చేస్తున్నాం.
ఉమ్.
అదే
అంటే మనం ఒక రోజుకి ఎన్ని సెక్షన్లు చెప్తున్నాం? ఒక్క సెక్షన్ చెప్తామా లేకపోతే ఐదారు సెక్షన్లు చెప్తాం రోజుకి?
లేదు లేదు, ఒక్క సెక్షన్ చెప్తాం, అది కూడా డీప్గా చెప్పుకుంటాం. పిన్ టు పిన్ మనకి ఏదైతే ఉందో, ఎక్కడ ప్రాబ్లం వచ్చినా, ఎక్కడ ఈ ఈ లైన్లో ప్రాబ్లం వచ్చినా, ఈ లైన్లో ప్రాబ్లం వచ్చినా, మనం ఫోన్ డీసీ రీడింగ్ బట్టి, యూఎస్బి రీడింగ్ బట్టి మన గన్ షాట్ ఈ రీడింగ్ మీదకి వెళ్ళిపోవచ్చు అనేది ఎక్కడ దొరకదు పాయింట్.
ఉమ్, ఉమ్,
చాలా మంది చెప్పరు కూడా అది.
ఒక సెక్షన్ ఒక సెక్షన్ చెప్పారంటే ఈరోజు ఆ సెక్షన్ గురించి డీప్ డీప్గా చెప్పుకోవడం, దాని గురించి నోట్స్ చెప్పుకోవడం, నోట్స్ చెప్పుకొని దాని మీద దాని మీద ఏమైనా కంప్లైంట్స్ ఉంటే అది మనం లైవ్లో మనం చేసుకునేలాగా చే ఉండే ఈ ఇక్కడైతే ప్రాబ్లం దొరికింది.
ఓకే ఓకే ఓకే. అయితే మీరు మొత్తానికైతే హండ్రెడ్ పర్సెంట్ అయినారు. ఇప్పుడు పోతేనే షాప్ పెట్టేయడమే, లేదంటే వేరే షాప్లో ఏమైనా పని చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ పెట్టేయడమే. లేదు లేదు, ఇంకా మనకి వర్క్ వచ్చి వేరే షాప్లో కాన్ఫిడెన్స్ వచ్చింది.
అంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వచ్చిందా?
వచ్చింది.
ఇప్పుడు మీకు ఏమైనా ఫోన్ ప్రాబ్లమ్స్ నన్ను అడుగుతారా, మీరే చేసేస్తారా?
మనం మేమే చేస్తాం, మేమే చేస్తాం, కన్ఫామ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
మీరే చేసేస్తారు. కన్ఫామా? హండ్రెడ్ పర్సెంటా? మన వ్యూవర్స్కి ఏం చెప్తున్నావు?
వ్యూవర్స్కి అయితే చెప్తున్నా, ఎక్కువ అంటే మీరు బయట ఇన్స్టిట్యూట్లు అనేది బిజినెస్లు జరుగుతున్నాయి బాగా. ఏదైనా కూడా బయట ఇన్స్టిట్యూట్లు, నేను కొన్ని నేమ్స్ ఏం చెప్పట్లేదు, వేరే బయట అనేది బిజినెస్ అంతా జరిగేది ఇప్పుడైతే. ఇది ఇది ఇన్స్టిట్యూట్ కమ్ము షాపు.
మనకు వేరే ఇన్స్టిట్యూట్లతో మనకు వద్దు బ్రదర్, వాళ్ళతో మనకు కంపారిజన్ లేదు. ఇక్కడ మనం ఎంతమంది ఓన్లీ నలుగురం తీసుకుంటాం మనం, ఫోర్ మెంబర్స్ అంతే.
ఇక్కడ ఫోర్ మెంబర్స్, ఇక్కడ ఎవరైనా ఫోర్ మెంబర్స్ ఎలా ఉంది ఇక్కడ. ఇదైతే ఇన్స్టిట్యూట్ కమ్ షాపు. దీనిలో బెనిఫిట్ ఏంటంటే మనకి కస్టమర్ మొబైల్స్ మన మన దగ్గరకు వస్తాయి. ఎలాంటి మనకి టూ మంత్స్లో ఎలాంటి దాదాపు మనం వంద మొబైల్స్ చూస్తాం. ఇక్కడికి వచ్చే స్టూడెంట్స్ వంద మొబైల్స్ చూస్తాం. వంద మొబైల్స్ చూసి మనం ఇప్పుడు మన లైఫ్ లాంగ్ మనం వర్క్ వర్క్లో కూర్చున్న తర్వాత వంద మొబైల్స్ వంద రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ మొబైల్ మనం నోట్స్ రాసుకుంటాం, ఏ ప్రాబ్లం మీద వచ్చిందో రాసుకుంటాం, పిన్ టు పిన్ మనకు తెలిసిపోద్ది.
ఓకే
అక్కడ ట్రబుల్ షూట్ చేస్తాం.
ఓకే
పిన్ టు పిన్ తెలుసుకున్నప్పుడు ఆ ప్రాబ్లం మనం ఎందుకు సాల్వ్ చేయలేం?
అదే ఇప్పుడు కస్టమర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏమేమి మాట్లాడతానో మీకు అర్థమైపోతుంది.
కస్టమర్ మొబైల్స్ ఇంకా
అంటే కస్టమర్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని మీకు అంత అర్థమైపోతుందా?
అవును అవును, ఇక్కడ అది కూడా దొరుకుతుంది. ఫీల్డ్ ఇంకా మనం బయటకు వెళ్ళకుండా కస్టమర్ ఇంటరాక్షన్ అనేది కూడా అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ.
ఓ ఓకే.
అదైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే బయట అని కాదు, ఇక్కడ ఫోర్ మెంబర్స్కి అయితే ఎలా ఉంది అది కూడా చిప్ లెవెల్ కాదు, బేసిక్ కాదు, basic to chip level two months duration ఉంటుంది. ప్రశాంతంగా ప్రశాంతంగా నోట్స్ ఉంటుంది, నీట్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అన్న. ఏదున్నా కూడా మీకు ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ఇదైతే నేను గ్యారంటీ ఇస్తాను.
ఇది మన ఇన్స్టిట్యూట్ మార్నింగ్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది?
మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ దాకా ఉంటుంది నైట్ ఖచ్చితంగా.
ఓకే.
ఇక మన వా వచ్చే స్టూడెంట్స్ ఓపిక అది నేర్చుకునేది వాళ్ళు ఉండేది అయితే వచ్చే స్టూడెంట్స్ ఓపిక
ఇప్పుడు వచ్చే స్టూడెంట్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి మన దగ్గర.
వచ్చే అవును
అట్లయితే మీరు హండ్రెడ్ సక్సెస్ అయినారు.
సక్సెస్ అండి.
ఓకే, thank you, నాకు ఒక సంతోషం.
నాకైతే ఎందుకు ఎందుకు నచ్చిందంటే మనం కట్టే డబ్బులు అనేది చాలా చాలా ఇది సంపాదించుకోవాలి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళని అడగాలన్నా ఏదన్నా కూడా మన దగ్గర వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది fee.
ఇప్పుడు ఫీజు ఎంత ఉంది మన దగ్గర? Twenty five thousand.
Twenty five thousand మన టూ మంత్స్ ఎవరైతే ఇవ్వరు.
ఎవరు కూడా ఇంత ఆఫర్ ఇవ్వరు. మనకి ఫీల్డ్ వర్క్ వస్తుంది, ఇక్కడ కస్టమర్ ఇంటరాక్షన్ వస్తుంది. డెడ్ మొబైల్స్ ఎలా చేయాలి, ఏం మొత్తం డెడ్ మొబైల్స్ ఇక్కడ చేసేది మనం అయితే. అంటే డెడ్ ఇప్పుడు ఎంత బయటికి పోయి నేర్చుకొని ఎంత ఉండే బదులు ఇక్కడికి వచ్చి మనం పెట్టే రీజనబుల్ ఫీజుకి మనం నేర్చుకునే నాలెడ్జ్కి పిన్ టు పిన్ అన్నీ కూడా మనకి దొరుకుతున్నాయి. ఏది కూడా మనం ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా విత్ నోట్స్తో సహా కూడా మనకి దొరుకుతున్నాయి.
Okay.
ఒక book three hundred pages book నిండిపోయిందంటే ఏ అది మా ఆషామాషి కాదు, మేము రాసిన బుక్ అయితే three hundred page book మీరు చెప్పిన క్లాస్కి.
Three hundred pages book నిండిపోయింది మీకు. మళ్ళీ నాకు చెప్పనే లేదా మీరు త్రీ హండ్రెడ్ బుక్ నిండిపోయింది పేజెస్ అని.
మాకు తెలుసు కదా, ఇక మాకు తెలుసు కదా.
ఓకే.
మాకు ఇక్కడ మేము ఇక్కడ రాకముందు జీరో నాలెడ్జ్, అంటే ఆ, ఒక్క మేము బేసిక్ వెళ్ళొచ్చాం, ఇక్కడ జీరో నాలెడ్జ్ అంటే ఏం చెప్తున్నారు ఏంటి అనేది కొన్ని రోజుల వరకు అయితే మేము ఒక త్రీ ఫోర్ డేస్ ఇబ్బంది పడ్డాం.
జీరో నాలెడ్జ్. అవును.
తర్వాత అలవాటు అయిపోయింది. ఏదైనా రన్ అయితే అట్లా అర్థం చేసుకునే కెపాసిటీ ఉంటే అయిపోతూనే ఉంటుంది. అట్లా రన్ అవుతూ ఉండి ఆ, ఓకే పలానా ప- ఇప్పుడు మేము మేము పలానా రీడింగ్ స్టక్ అయింది అక్కడ, పలానా యూఎస్బీలో ఇట్లా ఏంటంటే ఆ ప్రాబ్లం ఏందో మేమే చెప్పగలుగుతున్నాం. ఆ పలానా దగ్గర ఇట్లా అయిందన్న, ఇదే లైన్ ప్రాబ్లం ఉంటుంది అంటే అంతే, ఇక అలవా ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది కదా.
ఓకే. అలవాటు అయిపోతుంది.
అయితే అది ఒకటి నచ్చింది. ఏదైనా కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉంటేనే అర్థమైపోతుంది.
Okay okay, thank you brother.
um.
ఇప్పుడు మీరు ఇన్స్టిట్యూట్కి వచ్చినారు కదా, ఇప్పుడు మీరు హ్యాపీగానే కదా?
ఉమ్. మేము హ్యాపీయే, హ్యాపీగా వెళ్తున్నాం మేమైతే బా.
ఫుల్ హ్యాపీనే కదా? మీరు
ఎందుకంటే ఆ, ఇక్కడున్న ఫ్రీగా మీరు టీచింగ్ విధానం కానీ, ఒక గురువుగా కాకుండా సార్గా అయినా మీరు టీచింగ్ విధానం కానీ మంచిగా ఒక ఫ్రెండ్ లాగా ఒక తమ్ముళ్ళలాగా అట్లా ట్రీట్ చేస్తున్నారు. అట్లా ఫ్రీడమ్ ఉండి అట్లా ఫ్రీగా ఉండి వర్క్ నేర్పిస్తే మాత్రం ఎవరైనా సక్సెస్ అవుతారు.
ఓకే ఓకే
ఇప్పుడు బయటని కాదు ఎక్కడ కానీ అట్లా ఫ్రీగా ఉండి స్టూడెంట్స్తో అట్లా ఫ్రీగా ఉండి ఏదైనా కూడా ఇంటరాక్షన్ ఉండి అతన్ని ముందుకు నడిపిస్తే లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాడు.
okay, thank you.
అట్లా ఫ్రీగా ఉండి ఎవరైనా అంతే, ఎవరైనా స్టూడెంట్స్ అయినా కూడా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాడు. ఏదైనా ఉన్నా హెల్ప్ చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరు సపోర్ట్ అవసరం లే.
ఇప్పుడు నేను ఒకటి అడగాలనుకున్నా, మీరు ఎవరైనా సరే ముప్పై రోజులలో కానీ ఫోన్ మొబైల్ రిపేర్ నేర్చుకోగలుగుతారా?
ఉమ్, ఉమ్. అవ్వదండి అది అసలు అవ్వదు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక మీకు అర్థమైందే ముప్పై రోజుల్లో ఫోన్ నేర్చుకోగలుగుతామని.
ఆ, ఇక్కడ లేదు లేదు లేదు.
ఈ రెండు నెలల్లో కంపల్సరీ నేర్చుకుంటారు కదా?
Two months minimum two months చాలా వరకు నేర్చుకుంటాం. ఎందుకంటే మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ దాకా ఫోన్ మీద ఏంటి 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 దాని గురించి బుక్ నోట్స్ తీసి వచ్చిన బుక్ మీద ప్రాబ్లమ్స్ వచ్చిన ప్రాబ్లం మీద బుక్ నోట్స్ తీసి ఈ పాయింట్ ఈ పాయింట్ చెక్ చేస్తాను, ఎందుకు ఎక్కదు స్టూడెంట్స్కి మైండ్లోకి, అట్లా డీప్గా ఎక్కిపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీకు సపోర్ట్ అవసరమా?
ఇంకా సపోర్ట్ అవసరం లేదు, అవసరం లేదు.
సపోర్ట్ అవసరం లేదు కదా. అంటే మేము ఎన్ని రోజులని మీకు సపోర్ట్ ఇచ్చుకుంటున్నాను అంటే మీ లైఫ్లో మీరు ఎదగరా?
అంతే కదా,
ఎదుగుతారు కదా.
అంతే కదా.
అదే చెప్పేది, ఫస్ట్ స్టార్టింగ్లోనే మీకు నీట్గా చెప్తే సపోర్ట్ ఎందుకు అవసరం?
ఉమ్, ఉమ్. మరి ఏదైనా ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు నేర్చుకుంటారు మా దగ్గర, మేము సపోర్ట్ ఇస్తామన్నాం. మేము సపోర్ట్ మీ మీ టయానికి కాడ కస్టమర్ మీ దగ్గర ఉంటాడు, మాకు మెసేజ్ చేస్తూ ఉంటావు, మేము వేరే పని మీద ఉంటాం.
ఉమ్, ఆ, ఉమ్.
మేము ఎత్తకుండా ఏమనుకుంటాం?
అంతే కదా.
నువ్వు కస్టమర్ పాయానా నీకు?
అంతే కదా!
కస్టమర్ పాయా, ఆ తర్వాత మా మీద నెగిటివ్ కామెంట్స్ వస్తాయి.
హ్మ్. కోపం వస్తది.
ఇప్పుడు ఒకసారి నువ్వు బుక్ తీసి చదువుకున్నావు అనుకో, ఆ ప్రాబ్లం ఏమని నువ్వే చేసేస్తావు కదా.
హ్మ్. హ్మ్. అంతే కదా!
ఇప్పుడు మనము సపోర్ట్ ఏం అవసరం నీకు?
అవసరం లేదు. పిన్ టు పిన్ దొరుకుతున్నప్పుడు ఇంకెందుకు సపోర్ట్?
లే లేదు, లైఫ్ లాంగ్ మా మీద సపోర్ట్ మీదనే ఉండాలి.
పైగా అలాంటప్పుడు మనం కోచింగ్ తీసుకునేందుకు ఇదంతా వచ్చి ఇంత దూరం వచ్చి అవసరం లేదు.
అది
ఏదన్నా మనకి క్రిటికల్‌గా ఉండి మనకు అర్థం కాకపోతే అపాయింట్‌మెంట్ అడగాలి తప్ప ఊరికే ఊరికే ఇబ్బంది పెట్టడం, మీ వర్క్ డిస్టర్బెన్స్ చేయడం కూడా మాకు ఇష్టం లేదు. ఎప్పుడు కూడా మేము ఆ!
మాకు డిస్టర్బెన్స్ ఏముంటే మనం చెప్తాం, మీరు ఇంప్రూవ్ కావాలంటే మీకు బ్యాకప్ సపోర్ట్ బుక్ ఉంది కదా, దాన్ని టాలీ చేసుకుని మీరు ఆటోమేటిక్గా హండ్రెడ్ పర్సెంట్ అవుతారు.
హ్మ్. హ్మ్. బుక్ ఉంది. అవును. అంతే కదా! పిన్ టు పిన్ ఉంది. బుక్‌లో అయితే పిన్ టు పిన్ ఉంది. రాసే ఓపిక ఉండాలి గానీ ఇంత త్రీ హండ్రెడ్ పేజెస్ నిండింది బుక్ అయితే. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది.
నువ్వు రోజు ఒక నైట్ కానీ గంట కానీ రివైండ్ చేసుకుంటే నీకు నువ్వే
అర్థమైపోతది. అవును.
నీట్గా రాడులు అక్కడ తయారవుతావు.
అవును. అర్థమైపోతది. అవును.
ఓకేనా?
ఇక్కడికి వచ్చే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను. బ్రదర్, మీకు ఇంట్రెస్ట్ ఉండి నాకు ఈ ఫీల్డ్ మీద నేను ఎదగలుగుతాను అనేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా రావచ్చు. ఏదో మనం నేర్చుకోవాలి, అందరు నేర్చుకుంటున్నారు, మనం కూడా నేర్చుకోవాలి అనే కాన్సెప్ట్ అయితే రావద్దు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా నేను బేర్ చేయగలుగుతా ఏదున్నా కూడా అని కష్టపడితే మాత్రం అన్న ఫుల్ సపోర్ట్ ఇస్తాడు, మనం నేర్చుకోగలుగుతాం. ఈ పిన్ టు పిన్ ఇప్పుడు మనకి ఎక్కువ మంది కూడా లేరు, పది మంది ఇరవై మంది పెట్టి ఓ చేయబట్టి అట్లా చేసేటట్టు కూడా ఏముండదు. ఫోర్ మెంబర్స్ మొత్తం ఎక్విప్మెంట్ ఉంది. పిన్ టు పిన్ ఏదున్నా కూడా దాదాపు మన రోజుకి ఫైవ్ సిక్స్ మొబైల్స్ వస్తాయి డెడ్. ప్రతిదీ మనకి సెక్షన్ వైజ్గా ఇప్పుడు ఛార్జింగ్ సెక్షన్ కానీ నెట్వర్క్ సెక్షన్ కానీ ఏదైనా కూడా పిన్ టు పిన్ మనకి మొబైల్స్ వస్తాయి. అక్కడ మనకి ఏ రోజు సెక్షన్ జరిగిందో ఆ రోజు సెక్షన్కి ఆ మొబైల్ వస్తుంది. ఆ మొబైల్ ఉందనుకోండి, మనం ఆ రోజు సెక్షన్ కంప్లీట్ చేసిన తర్వాత మనం ఆ మొబైల్ మీద ట్రబుల్ ట్రబుల్ షూట్ చేస్తాం. బుక్ దగ్గర పోయి ట్రబుల్ షూట్ చేస్తే మనకి ఈజీగా ఎక్కుతుంది. అట్లా pin to pin hand skill కానీ ఏదున్నా కూడా మనకి బాగా వస్తుంది. అత్త వచ్చే వాళ్ళకైతే ఖచ్చితంగా మంచిగా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకుంటే మాత్రం మినిమం రావాలి ఇక్కడికి. అదైతే నేనైతే షూర్గా చెప్తున్నా. చాలా బాగా చెప్తారు. ఏ గుంపులో గోవింద అనేది ఉండదు. నలుగురికి ప్రశాంతంగా డౌట్లు క్లియర్ చేయడం కానీ ఏదున్నా కూడా చాలా వరకు ట్రిక్స్ తెలుస్తున్నాయి. బయట తెలియని చాలా ట్రిక్స్ ఉన్నాయి ఇక్కడ ఇన్స్టిట్యూట్లో. ట్రిక్స్ అయితే చాలా బోల్డ్. మనకి సిపియు లేపకుండా కూడా కొన్ని ట్రిక్స్ ఉన్నాయి. నేను అది ఏం చెప్పను, సిపియు లిఫ్ట్ చేయకుండా చాలా ట్రిక్స్ తెలుసుకున్నాం మేము. అయితే మాకు హ్యాపీగా అనిపించింది. Thank you, thank you అన్న.
Welcome.
మీరైతే మంచి సపోర్ట్ ఇచ్చారు. మీరు ఎట్లా ఉండాలి, మా ద్వారా ఇంకా స్టూడెంట్స్ మీకు వస్తూనే ఉంటారు.
ఓకే, తప్పకుండా బ్రదర్.
మా ద్వారా మేము పంపిస్తాం స్టూడెంట్స్ని, ఇంకా ఉన్నారు. మీరైతే ఎట్లే మాకు సపోర్ట్ చేస్తూ మాకు ఇలా ఉంటే మేము ఇంకా మేము మళ్ళీ వస్తాం. మళ్ళీ మేము రివైండ్ చేసుకోవాలి, రివైండ్ చేసుకున్నా వస్తాం.
రండి, ఏమైనా అప్డేట్ వర్షన్ వస్తే మీరు కంపల్సరీ రావచ్చు.
అప్డేట్ అప్డేట్ ఇప్పుడు యాపిల్ కానీ ఫైవ్ జీ అయినా ఏదన్నా కూడా మేమైతే ఖచ్చితంగా వస్తామన్న.
గ్రూప్లో గ్రూప్లో యాడ్ అయితేనే ఉంటాయి. ఓకే.
అయితే మాకైతే నచ్చింది. టూ మంత్స్ అయితే మాకైతే ఇబ్బంది లేకుండా మమ్మల్ని బ్రదర్ లాగా మీరు కొన్ని మీరు మాకైతే టెన్ డేస్ ఫుడ్ కూడా పెట్టారు. ఎవరు పెట్టరు కూడా అట్లా. మాకు రూమ్ దొరక మేము చాలా ఇబ్బంది పడ్డాం. మాకు టెన్ డేస్ ఫుడ్ పెట్టారు, చూసుకున్నారు.
ఓకే.
అదైతే బా అట్లా ఎవరు చూసుకోరు బయట, మీరే చూసుకున్నారు, ఒక బ్రదర్లా చూసుకున్నారు అట్లా.